యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా దేవుని కృపల వారు ప్రార్థన ప్రార్థనలు చేసుకోండి నమ్మకం ఉండండి దేవుడు మిమ్మల్ని అందరూ దీవిస్తాడు మీరు అందరు బాగుంటారు మీ మేము ప్రార్థన చేస్తున్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి దయచేసి గమనించండి ప్రతి ఆదివారం ఏసే సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతున్నారు రేపు ఆదివారం మీరు కూడా రండి కుటుంబంతో రండి దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు గొప్ప కార్యాలు ప్రభుత్వం చేయబోతున్నాడు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం యశ గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచ్చినం ఆయన నాకు మాట ఇచ్చెను ఆయనే ఆ మాటను నెరవేర్చును అలే లూయ అద్భుతమైన వాగ్దానము ఈ రోజు మీ అందరికరకు దేవుడిస్తున్నాడు ఆయన నాకు మాట ఇచ్చాడు ఆ మాటను నేను నెరవేర్చబోతున్నాను దేవుని బిడ్లారా ఈ రోజు చాలా మంది దేవుని ఆశీర్వాదం కొరకు విడుదల కొరకు స్వస్థత కొరకు నేను దీవించబడాలి నా బిడ్డలు దీవించబడాలని ఎదురు చూస్తూ ఉన్నారు దేవుడు అంటున్నాడు ఆయన నీతో మాట్లాడాడు వాక్యం ద్వారా గాను ప్రవచనం ద్వారా గాను దైవ సేవకుల ద్వారా గాను కళలోనో దర్శనంలోనో ప్రభు మాట్లాడారు ఆయన ఇచ్చిన మాటను దేవుడు నెరకార్చిపోతున్నాడు ఆకాశం భూమి గతించిన దేవుని మాట గతించది బిడ్డ నీ బంధువులు విడిచిపెట్టవచ్చు నీ స్నేహితులు విడిచిపెట్టవచ్చు నీ బంధువులు నీ స్నేహితులు రక్త సంబంధం మాట మార్చొచ్చు నీవు నమ్మిన వారు మాట మార్చొచ్చు కానీ ఆయన మాట తప్పే దేవుడు కాదు అతడు ప్రమాణం చేస్తే నష్టం కలిగిన మాట బిడ్డారా ఈ రోజు ఇదే వాగ్దానం నీ కొరకే నీ కుటుంబం కొరకే అందరూ అంటున్నారు నీ జీవితం అయిపోయింది నీ బ్రతుకు అయిపోయింది కానీ నీకు పిల్లలు పుట్టరు నీకు వివాహం అవ్వదు స్థలం కొనలేవు ఇల్లు కట్టలేవు ఇంకా నీ జీవితం అయిపోయింది ఎందుకు నువ్వు బ్రతుకుతున్నావు అనే ప్రశ్న మనుషుల ద్వారా నీళ్ళుకి వస్తుందేమో భయపడద్దు దేవుడు మాట ఇచ్చాడు ఆయనే ఆ మాటను నెరవేర్చబోతాడు దేవుడు సర్వశక్తిగల దేవుడు అండి నీ కొరకు ఏదైనా చేయగల నమ్ముకున్న వారిని సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు ఈ రోజు నీకున్న పరిస్థితులను బట్టి నీకున్న కష్టాన్ని బట్టి నీకున్న ఇబ్బందులను బట్టి ఒకవేళ కలత చెందుతున్నవేమో బాధలో ఉన్నావేమో కన్నిట్లో ఉన్నవి దేవుని ఆదరిస్తున్నాడు ధైర్యపరుస్తున్నాడు బలపరుస్తున్నాడు దేవుని యొక్క మాట నీ జీవితంలో నెరవేరబోతుంది నీ పిల్లలకు మంచి ఉద్యోగం ఇస్తానడా మంచి వ్యాపారాన్ని కలిగజేస్తానడా నీ జీవితాల్లో ఉన్నతమైన మేలు చేస్తూ వాగ్దానం చేశాడా ఉన్నతమైన స్థితులని పెడతాను వాగ్దానం చేస్తాడు ప్రతి వాగ్దానం ప్రతి మాట నెరవేరబోతున్న రోజులు రాబోతున్నాయి ఈ రోజు నీ జీవితంలో ఘనమైన కార్యాన్ని చూడబోతున్నావు నీవు నీ కుటుంబం నీ పిల్లలు దేవుని వాగ్దానం పొందుకుని ఆ మాట నీ జీవితంలో నెరవేరటం నువ్వు కనిరచూడబోతావు నీ బంధువులతో చెప్తున్నావు నీ స్నేహితులతో చెప్తున్నావు నీ ఫ్రెండ్స్ నీ కొలిగ్స్ నీ రక్త సమ్లు చెప్తున్నావు నా దేవుడు నాకు మాట ఇచ్చాడు తప్పక నెరవేరుస్తారని చెప్తున్నావు అవును ఈరోజు అదే వాగ్దానం దేవుడే మాట ఇచ్చాడు ఆయనే ఆ మాటను నెరవేర్చబోతున్నాడు ప్రార్థన చేసుకుందాం ప్రేమ గల తండ్రి పరిశుద్ధిని నీకు వందనాలు ఎంతమంది వాగ్దానం విన్నారు ఏహో మాట ఇచ్చాను ఆయనే ఆ మాట నెరవేర్చిన అవును నీవు మాట నెరవేర్చే దేవుడు వారి కుటుంబాల అద్భుతాలు జరుగును గాక బలహీనంగా అనారోగ్యంతో వారు ఏసు నాములు స్వసత గాక గొప్ప కార్యం జరుగునుగాక ఒక్కొక్కరిని దీవించి ఆశ్రదించి మేలుతో నింపడి వాక్తను చాలా మంది వేదనతో చూస్తున్నారు కన్నీళ్లతో ఉన్నారు బలహీనతలో ఉన్నారు ఏసై మీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు కీడు వెనకలు గొప్ప కార్యం చేయబోతున్నాడు ఆయన మీరు తాకుమని దీవించమని అద్భుతం చేయమని ఏసు నామడుగు తండ్రి తండ్రి అలెలుయ దేవుడు దేవుడిచ్చిన వాగ్దానం ఏ మాట ఇచ్చాను ఆయనే ఆ మాటను నెరవేర్చు నీ జీవితంలో ఏ మాట మాట ఇచ్చాడో వాగ్దానం ఇచ్చాడో ప్రవచనమిచ్చాడు త్వరలో ఆ మాట నెరవేరబోతుంది గొప్ప కార్యం చూడబోతున్నాం ఎవరు మిస్ అవ్వద్దు రేపు అద్భుతమైన ఆరోగ్యం జరుగుతుంది రండి దేవుని కార్యాలు అనుభవించండి దేవుని మమ్మల్ని దీవించను గాక ఆమెను